దీపావళి రోజు శుభ్రం చేయడంతో పాటు కొత్తదనానికి మహత్వం ఉంది. ఏదైనా కొత్త వస్తువు కొనాలి అని అంటే దీపావళి రోజే కొంటాము. కొత్త బట్టలు, కొత్త గిన్నెలు. దీపావళి యొక్క స్పెషల్ ఏంటి? ఆ రోజున అన్నీ కొత్తవి కొంటాం. శుభ్రం జరిగిన తర్వాత కొత్తదనం రానే వస్తుంది. పరిశీలించుకోండి, ఆత్మలో ఏ ఏ కొత్త సంస్కారాలు తీసుకురావాలి, ఆత్మకు కొత్త అలవాట్లు ఏం నేర్పించాలి, ఏ వస్తువు ఎప్పటి నుండి పెండింగ్ ఉంది, దానిని మార్చాలి, నాలో కొత్తదనాన్ని తీసుకురావాలి. నా యొక్క వే ఆఫ్ లివింగ్, ఉదయం లేసే సమయం నుండి రాత్రి పడుకునేంత వరకు ఏం తింటున్నా, ఏం తాగుతున్నా, ఏం వింటున్నా, ఏం చదువుతున్నా, ఏం చూస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఏం మాటలు మాట్లాడుతున్నాను, ఇతరుల నుండి ఏం వింటున్నాను. This is so much to change. నవీనతను తీసుకుని వచ్చే ఉంటే ఆత్మలో ఉన్న జ్యోతి అఖండంగా వెలుగుతుంది.